నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కూటమి ప్రభుత్వానికి ఈసారి ఒక ఛాలెంజ్తో కూడినటువంటి టాస్కే ఏంటంటే, పోలవరం ప్రాజెక్టు 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేస్తాం అనే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, the same time అమరావతిలో కూడా most of development sectors minimum to maximum ఒక 60 నుంచి 70 వేల కోట్లతో పనులకి శ్రీకారం చుట్టం, దాన్ని 1 lakh crores వరకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితిలో ఉంది. అంటే మొత్తం మీద కూటమి ప్రభుత్వం అమరావతి మీద సెకండ్ ప్రియారిటీ తీసుకున్నది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే గత ప్రభుత్వాలు దాదాపు 20 సంవత్సరాలను చూసుకుంటే ఇప్పుడైపోద్ది ఇప్పుడైపోద్ది అంటున్నటువంటి పోలవరం పరిస్థితి ఏంటనేది చూడాలి. పోలవరంలో ఉన్నటువంటి డేంజరస్ టాస్క్లు R&R, ఈ స్పిల్వేలు, ఈ రెండు మాత్రం కాపర్ డ్యామ్, ఈ రెండు కంప్లీట్ అయితే తప్ప రైతులకి న్యాయం చేయలేము. పవర్ ప్లాంట్కి సంబంధించినటువంటివి అది మూవ్ కాలేదు. కాబట్టి వీటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఇవన్నీ కానీ ఇన్ టైంలో కానీ కంప్లీట్ అయితే కనుక కూటమి ప్రభుత్వం సక్సెస్ అయినట్టే. నెక్స్ట్ ఫర్దర్ ఎలక్షన్లో వెళ్ళడానికి కూడా ఇది ఒక మంచి అసెట్ అవుతుందని అనుకోవాలి. ఏదేమైనా కూటమి ప్రభుత్వానికి ఈ రెండు మాత్రం టాస్క్లు. ఒకటి అమరావతిని డెవలప్ చేయడం, రెండు వచ్చేసి పోలవరం ప్రాజెక్ట్ని ఇన్ టైంలో ఫినిష్ చేయడం. సో ఏదేమైనా వాళ్ళ సంకల్పం ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం అన్నా కూడా సక్సెస్ అవ్వాలని ఆలోచిద్దాం. Thank you.